మ్యామ్, నేను చూసిన వ్యక్తులు అందరి వ్యక్తుల్లో the straight forward అంటే ఇట్లా మిర్రర్ ఉంటే మిర్రర్ ఆపోజిట్లో మీరే ఉంటారు, అంత స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు, నిజాయితీకి స్ట్రైట్ ఫార్వర్డ్కి. I think దీనివల్ల మీకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి వచ్చినాయో వస్తాయేమో అని ఉంటుంది మ్యామ్.
ఏమండి మీరే చెప్తున్నారు స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే అర్థమే ప్రాబ్లం. ఇప్పుడు నేను మిమ్మల్ని ఐస్ పెట్టి మాట్లాడినంత వరకు మీరు ఎక్కడో ఉంటారు. ఒక్కసారిగా నేను మీ గురించి ఒక కామెంట్ చేశాను అనుకోండి, మీ రియాలిటీ చెప్పాను అనుకోండి, ఇమ్మీడియట్గా అది మారిపోద్ది. సో దీంట్లో నాకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. నాకేంటంటే చిన్నప్పటి నుంచి పొట్టలో ఏమైనా పడింది అనుకోండి, అది చెప్పేయాలి, అది కక్కేయాలి, ఎదుటోళ్ళని తిట్టేయాలి. చచ్చినోడా ఎలా చేసావు ఇది అని తిడుతుంటారు కదా, అలా కాకపోయినా వేరే రేంజ్లో తిడతాను, అంతకంటే ఎక్కువ తిడతాను. ఆ బూతులు కాదు, అంటే వాళ్ళలో ఖచ్చితంగా మార్పు రావాలి, అలా తిడతాను. ప్లస్ అక్కడితో వదిలేయను, వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాను. అది నేను ఎప్పుడు చేస్తాను. దాంతో ఏమవుతుందంటే అండి, మామూలుగా మందు వేసుకుంటే మనకు మూలం చావాలి, మూలంలోంచి పని చేయాలంటారు. అలాగే అమ్మా నాన్నకు చెప్పటం వల్ల వాళ్ళ పెంపకం మీద మనం ఒక దెబ్బ కొట్టినట్టు. ఎప్పుడైతే మనం వాళ్ళ పిల్లల గురించి ఇలా జరిగింది అని చెప్పామంటే సగం చచ్చిపోతారు వాళ్ళు.
అవును,
సో వాళ్ళకి మనం చెప్పామంటే వాళ్ళు మార్చుకోగలుగుతారు. కొట్టే హక్కు తిట్టే హక్కు వాళ్ళకే ఉంది, నాకు లేదు. బట్ కానీ ఆ మూమెంట్లో ఆ ఆ ఆత్రం ఆపాలంటే మనం తిట్టాలి. ఆ ఆత్రంలో వాళ్ళు చేయకూడని పని చేయకుండా ఆపాలి అంటే మనం వాళ్ళని భయపెట్టాలి. ఆ భయం అనేది ఎలా ఉండాలంటే, ఇల్లు అనేది ఒకటి ఉంది, ఇంట్లో పెద్దలు ఉంటారు, వాళ్ళ భయం. ఎందుకంటే అప్పట్లో వాళ్ళకి పాకెట్ మనీ రావాలంటే అమ్మా నాన్న దగ్గర నుండే రావాలి, అది ఆగిపోద్ది. సో మొదలు అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. పేరెంట్స్ని పట్టుకొస్తాను, వాళ్ళకి చెప్తాను, అక్కడ వినలేదు, కాలేజీకి వెళ్ళిపోతాను. కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడి వీళ్ళ మీద కన్ను పెట్టండి అంటాను. Actually I'm a Lead India link program directors. అది ఎవరిది అంటే మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ఆర్గనైజే గ్లోబల్ ఆర్గనైజేషన్ అది. దానికి నేను లింక్ ప్రోగ్రామ్ డైరెక్టర్స్. అంటే మూడు రోజులు చెడిపోయిన పిల్లలు కానీ కాలేజీలు కానీ స్కూల్స్ కానీ తీసుకుని ఒక కరికులం సెంటర్ పెడతాం, యాక్టివిటీ పెట్టి ఆ ప్రోగ్రాంలో ఆప్ బడో దేశ్కు బడావ్ అని ఒక ప్రోగ్రామ్ చేస్తాం.
మీరు ఎదగండి, దేశాన్ని ఎదిగించండి.
రెండో రోజు నా సెషన్ ఉంటుంది. ఫస్ట్ రోజు అంతా వినలేదు, ఇంట్రెస్ట్ లేదన్నా, సెకండ్ డే మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఎనిమిది కావచ్చు పది కావచ్చు, రెండు గంటల నుంచి ఉంటుంది, ఒక రెండు గంటల సెషన్ ఉంటుంది. దాని తర్వాత ఈవెన్ ఎనభై ఏళ్ళు ఉన్న ముసలి వాళ్ళు కూడా మారిపోతారు. అంత మంచి ఆయన ఎలా జీవం పోసారో దానికి. అబ్దుల్ కలాం గారు ఎనిమిదేళ్ళు కష్టపడి ఒక కరికులం తయారు చేశారు. సో అది నా చేతిలో ఉంది.
సో ఎవరైనా ఒకరు దారి తప్పారు అంటే ఫస్ట్ నాకు ఆ కరికులం గుర్తొచ్చేస్తుంది, ఏ పాయింట్ యూస్ చేయాలి. సో అలా వదలను అనమాట, ఏది అంత తొందరగా వదిలిపెట్టను. అంత అగ్రెసివ్గా కనిపించనేమో కానీ బట్ ఒకటి జరిగింది అంటే మాత్రం బ్రెయిన్లో కూర్చొని, అది అర్ధరాత్రిలో అయినా సరే, పగలైనా సరే, లేదా ఈ టైంలో ఎవరైనా ఇలా అనుకుంటారా అసలు ఇలా కష్టపడతారా అన్నా సరే నేను కష్టపడతాను. Yeah,
Coming to <clears throat> industry. So madam చాలా ఇయర్స్ అయిపోయింది మీ ఇంటర్వ్యూస్ కానీ సీరియల్స్లో, షూటింగ్స్లో అండ్ మూవీస్లో అలా అలా కనిపిస్తున్నారు. ఎనీ సీరియస్గా ఫోకస్ చేయట్లేదా ఎప్పుడు మూవీస్లో కానీ?
యాక్చువల్గా నా లైఫ్ గురించి అందరికీ తెలుసు. నాకు ఒక అంటే ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు, నాకు జరిగింది అని నేను చెప్పట్లేదు, అలా ఏ ఆడపిల్లకి జరగకూడదు అలాంటి ఒక ఇన్సిడెంట్ నాకు జరిగింది. భర్త అనే ఒక దీంట్లో వాళ్ళు అటువైపు వాళ్ళు సిట్టింగ్ గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు కాబట్టి నా మీద ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు దే అన్ని విషయాల్లో కూడా, ఒక దాంట్లో అని కాదు అన్నిట్లో. కాకపోతే ఇక్కడ తీసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అండి, ఏదొచ్చినా సరే నాలో ఉన్న నమ్మకం చావకూడదు, ఆత్మస్థైర్యం అనేది చావకూడదు. దేనికైనా రెడీ, సై సై, నేను ఎప్పుడూ అలాగే ఉంటాను. అంత పెద్దవాళ్ళు, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఎంపీ, ఒక డీజీపీ, ఈ నలుగురిని ఒక సామాన్య అంటే సినిమా వాళ్ళకు వచ్చిన తర్వాత సినిమాలో కూడా ఒక మూమెంట్కి వచ్చాక నేను నేను నన్ను తొక్కేశారు. ఎందుకంటే నేను మింగుడు పడని వ్యక్తిని, అడ్జస్ట్ అవ్వను నేను. నేను ఎలా ఉంటే అలాగే ఉంటాను. నేను నచ్చిన వాళ్ళు యాక్టర్గా నన్ను చాలామంది అబ్బా మీలాంటి ఆర్టిస్ట్ లేదు అంటారు, బట్ నాకు అవకాశాలు ఉండవు. ఒకటి నన్ను భరించలేరేమో, నా నేను కరెక్ట్గా ఉంటాను, ఇంతంటే ఇంతే, తగ్గను. వాళ్ళకి కావాల్సిన లెవెల్లోకి దిగజారను, దిగను, అందువల్ల లేకపోవచ్చు. తర్వాత వీళ్ళతో అంటే నిజం చెప్పాలంటే ఈ కేసులో నాకు ఎటువంటి సంబంధం లేదు. అటువైపు వ్యక్తి ఎవరైతే అతన్ని పెళ్లి చేసుకుందో ఆవిడ వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ నాన్నగారు స్టంట్ వేసుకొని డైరెక్ట్గా మా ఇంటికి వచ్చారు. వచ్చి నా కాళ్ళు పట్టుకున్నారు, దయచేసి పెళ్ళి ఆపండి అని. నేను అనుకున్నా నేను లింక్ ప్రోగ్రామ్ డైరెక్టర్స్ కదా, లీడ్ ఇండియాలో ఏ పదో క్లాస్ పిల్ల ఎవరితోనో లేచిపోయిందేమో అనుకున్నాను నేను. అంతా చేస్తే ఐఏఎస్ ఆఫీసర్ ఆవిడ. నేను ఎవరమ్మా, ఏ ఏ ఏ ఏరియా, ఏ స్కూలు, ఎన్నో క్లాసు అని అడిగా. క్లాస్ ఏమిటి అంది ఆవిడ. ఆ అమ్మాయి ఎవరో చెప్తే మీరు ఆపమన్నారు కదా పెళ్ళి, ఆపటం ఎందుకు, పాపని తీసుకొచ్చేద్దాం చెప్పండి అంటే, పాప ఏంటమ్మా, ఆ పాప మా పాప ఐఏఎస్ ఆఫీసర్ అని పేరు చెప్పింది. నేనన్నా, అమ్మా మా ప్రోగ్రామ్కి గెస్టులుగా తీసుకొస్తాం వాళ్ళని మేము, ఇదేంటి మీరు ఇలా చెప్పారని. కాబోయే మొగుడు ఎవరో తెలుసా అమ్మా అంది. చెప్పమ్మా అది కూడా విందాం అంటే విజయ్ గోపాల్ అని పేరు చెప్పింది. నేను లోపలికి వెళ్ళి ఒక్క నిమిషం అమ్మా అని లోపలికి వెళ్ళి ఒక వైట్ పేపర్ మీద సైన్ చేసి I'm agreeing for divorce అని చెప్పి ఒక పేపర్ తెచ్చి ఆవిడకి ఇచ్చాను. భరించేవాడు భర్త అంటారు. భరించలేకుండా ఒక అర్ధరాత్రి పారిపోయిన వ్యక్తి నాకు అవసరం కూడా లేదు. పారిపోయిన తర్వాత ఒక పసిబిడ్డ నా చేయి పట్టుకొని ఆకలేస్తుందో, నా అమ్మ కావాలో నాన్న కావాలో, పక్కన వాళ్ళని చూసి వాళ్ళకి నాన్నున్నాడు నాకు లేడు అనుకున్నాడు, ఏమనిపించిందో ఆ పసి మనసులో గట్టిగా పట్టుకున్నాడు చెయ్యి. అంటే మామూలుగా పట్టుకోవటానికి ఒకసారి భయంతోనో ఆర్ద్రతతోనో పట్టుకునేదానికి చాలా తేడా ఉంటుంది.
అవును.
అది ఈ రోజుకి ఆ ఫీల్ ఉంది నా చేతిలో, ఈ రోజుకి కూడా. దాని తర్వాత జుట్టు రాలిపోయినంత మంది వచ్చి ఉంటారు, మీ బాబుతో సహా పెళ్లి చేసుకుంటాం, మీ బాబుకు ఆస్తి రాసి ఇచ్చి పెళ్లి చేసుకుంటాం. ఏమయ్య, ఎవరొచ్చినా ఇదే రామాయణమే. ఒకడు చేసుకున్నోడినే భరించలేకపోతే ఇంకొకడు వచ్చి ఏం చేస్తాడు?
హ్మ్.
ఎవరో కొడుకుని నువ్వు కొడుకని ఎలా ఒప్పుకుంటావు? నేను ఏమైనా చెవిలో పువ్వులు పెట్టుకుని ఉన్నానా? కన్న కొడుకునే పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే ఎవడో నువ్వు ఈ కొడుకుని ఎలా పట్టించుకుంటావు? తర్వాత నన్ను చంపుతావో వాడిని చంపుతావో, అవసరమా మాకు అవన్నీ? ఒకటే చెప్తా ఎవరికైనా, నా పక్కన కూర్చున్నా, నా ఎదురు కూర్చున్నా, నా మీద కూర్చున్నా, నా పక్కన పడుకున్నా, నా చేతి మీద పడుకున్నా, నా మంచం మీద పడుకునే అర్హత నా కొడుక్కి తప్ప ఇంకెవ్వరికి లేదు. This is final till end of my life. ఒక అవకాశం రాలేదే అని చాలా ఏడ్చాను. ఎంత మంచి ఆర్టిస్ట్ అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు పొద్దున్న ఫోన్ చేస్తున్నారు, సాయంత్రం డేట్లు ఇస్తామంటున్నారు. ఒక పది రోజులు అయిన తర్వాత ఏమైంది సార్ డేట్లు ఇస్తానన్నారు కదా, వేరేది ఒప్పుకోలేదు ఏమైంది అంటే, సారీ మేడం వేరే వాళ్ళని పెట్టేసుకున్నారు, ఇంకొకసారి చూద్దాం. బాధపడలా, ఎందుకంటే జొన్నలగడ్డ రాధాకృష్ణ గారి అమ్మాయి ఎవరిని చేయి చాచి రూపాయి అడగలేదు అనేదాన్ని అనిపించుకున్నందుకు I feel great. నా దగ్గర ఉన్నంత వరకు తిన్నాను, లేదంటే గొళ్ళెం పెట్టుకొని మంచినీళ్ళు తాగాను, లేదంటే నేను సంపాదించుకున్న దాంట్లో అన్నీ వేసుకొని పారిపోతే నా దగ్గర మిగిలిపోయిన చిన్న చితక ఉంటే అవి అమ్ముకొని నా బిడ్డను పెంచాను. మా అబ్బాయి చదువుకునేటప్పుడు భయపడేదాన్ని, ఎంత పెద్ద డిగ్రీ అడుగుతాడో, రేపు అది దానికి డబ్బులు కట్టగలను, అందరూ చెప్తుంటారు ఇంత ఇంత అయింది ఇంత అవుతుంది, అవన్నీ తెలియదు నాకు. నాకు తెలిసింది ఒక్కటే, వంద రూపాయల నోటు అంటేనే డబ్బని, ఇంకా దాని తర్వాత ఏ నోటు చూపించినా డబ్బు కాదని అలా పెరిగాను నేను. అంత ముద్దుగా I'm a pampered girl to my dad and he was everything to me and he's to do everything for me. And I never knew that ఒక గొడవ అవుతుంది, ఒకళ్ళు తిట్టుకుంటున్నారు, ఒకళ్ళు కొట్టుకుంటున్నారు, డబ్బులు డబ్బుల కోసం పోట్లాడతారు, డబ్బుల కోసం చంపుకుంటారు, ఇవన్నీ నాకేం తెలియదండి.